Hello students, welcome back to our channel. అందరికైతే ఇప్పుడే అందిన మనకు ఒక శుభవార్త కావచ్చు. మనకు ఆల్రెడీ ఇక్కడ ఈ రోజు నుంచి మనకి స్లాట్ బుకింగ్ చేసుకున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఈ రోజు నుంచి అయితే ప్రారంభమవుతుంది. మీకు ఆల్రెడీ తెలుసు, ఈ రోజు మనకి తొమ్మిదింటి నుంచి మొదలు పెడితే మనకి ఈవినింగ్ I five thirty వరకు కూడా మనకైతే ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ అయితే ఉన్నాయి. అయితే ఇక్కడ స్టూడెంట్స్కి అందరికీ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే చెప్పబోతున్నాను. ఈ డాక్యుమెంట్ లేకపోతే మాత్రం మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఫెయిల్ చేస్తారు. ఫెయిల్ చేస్తే మీకు తెలుసు కదా, వెబ్ ఆప్షన్స్ అయితే మీకు పెట్టుకునే అవకాశం ఉండదు. కౌన్సిలింగ్లో మీరైతే ఎంసెట్లో అయితే పార్టిసిపేట్ చేయడం అయితే ఉండదు అనమాట. సో ఇప్పుడు నేను ఆ డాక్యుమెంట్ ఏంటిది, అలానే మీరు నెక్స్ట్ ఏం చేయాలి, ఈ స్లాట్ బుకింగ్ అయిపోయి ఇప్పుడు ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన స్టూడెంట్స్ నెక్స్ట్ ఏం చేయాలన్న దాని గురించి నేను క్లారిటీగా చెప్తానమాట. అంతకన్నా ముందు స్టూడెంట్స్ ఎవరైతే ఇంకా మన telegram గ్రూప్లో జాయిన్ అవ్వకపోతే డిస్క్రిప్షన్లో telegram group link ఉంది. మీరు డైరెక్ట్ ఆ గ్రూప్లో జాయిన్ అయితే మీకు అక్కడ నా ఐడి కనిపిస్తుంది, ఎంసెట్ గైడ్ అని చెప్పేసి ఒక ఐడి కనిపిస్తుంది. మీరు ఐడికి మెసేజ్ చేయండి, మీ యొక్క ర్యాంకు మీ యొక్క క్యాస్ట్ మీరు డైరెక్ట్ మెసేజ్ చేస్తే నేను మీరు ఏంటంటే ఎవరైతే ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన వాళ్ళు ఉన్నా అయిపోయిన వాళ్ళు ఉన్నా మీరు డైరెక్ట్ నాకు మెసేజ్ చేసి మీ ర్యాంక్ అయి పెడితే నేను డైరెక్ట్ మీకు మీ యొక్క వెబ్ ఆప్షన్స్ యొక్క కాలేజెస్ సెండ్ చేస్తాను. మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మనకు సిక్స్త్ నుంచి మనకు వెబ్ ఆప్షన్స్ స్టార్ట్ అవుతున్నాయి కదా, డైరెక్ట్ ఆ సిక్స్త్ రోజు మీరు లాగిన్ చేసుకొని మీ యొక్క ఐడి పాస్వర్డ్ అనేది డైరెక్ట్ మీరు ఆ రోజు ఏం చేయొచ్చు అంటే నేను సెండ్ చేసిన కాలేజెస్ ఏవైతే ఉన్నాయో మీకు నచ్చిన బ్రాంచ్ మీ ర్యాంక్ వైజ్ నేను సెండ్ చేస్తాను కాబట్టి అందులో మీరు ఏ బ్రాంచ్ పెట్టుకున్నా మీకు వస్తుంది. సో మీరు నచ్చిన బ్రాంచ్ అనేది మీరు అందులో సెలెక్ట్ చేసుకొని కాలేజ్ పెట్టుకుంటే నేను వెబ్ ఆప్షన్ ప్రియారిటీ కూడా ఇస్తాను అనమాట. ఫస్ట్ కాలేజ్ ఇది పెట్టండి, సెకండ్ ఇది పెట్టండి, ఇప్పుడు ఇలా పెట్టాలి అని చెప్పేసి మీకు క్లారిటీగా నేను చెప్తాను అందులో. సో మీరు అప్పుడు ఆ వెబ్ ఆప్షన్స్ ప్రియారిటీ అనేది నేను ఇచ్చిన కాలేజ్ పెడితే తప్పకుండా మీకు ఫస్ట్ ఫేజ్లోనే మీరు అనుకున్న కాలేజ్ మంచి కాలేజ్ వస్తుంది. తెలవకుండా మీరు ఎలా పడితే అలా ఇష్టం వచ్చిన కాలేజెస్ మీకు వచ్చిన లక్ష ఇరవై వేల ర్యాంక్కి టాప్ వన్ కాలేజ్ పెట్టి ఇలా మీరు ర్యాంక్ పోగొట్టుకోకండి. మంచి కాలేజీలు ఉన్నాయి, మంచి కాలేజ్ పోగొట్టుకోవద్దు అనుకుంటే తప్పకుండా నాకు ఒకసారి మెసేజ్ చేసి హండ్రెడ్ పర్సెంట్ మీరు ఆ పీడిఎఫ్ అయితే తీసుకోండి. ఇంకా ఏమైనా డౌట్ ఉన్నా ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఈరోజు సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళే స్టూడెంట్స్ అయితే ప్రతి ఒక్క సర్టిఫి సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో అన్ని ఒరిజినల్స్ అండ్ జిరాక్స్లు అయితే సెట్ రెండు సెట్లు అయితే జిరాక్స్లు తీసుకొని అయితే వెళ్ళండి. తప్పకుండా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత వచ్చి నాకైతే మెసేజ్ చేయండి. ఇంకా ఎవరికైనా ఏమైనా డౌట్ ఉన్నా ఇప్పుడే మెసేజెస్ అయితే త్వరగా అయితే చేసేయండి. మీరు మెసేజ్ చేసి మీకు వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత ఆర్ఓసి ఫామ్ ఇస్తాడు, ఆ ఫామ్ తెచ్చుకోండి, అది యూజ్ అవుతుంది. ఓకేనా?